Hi friend, welcome to our channel friends. ఇవాల్టి వీడియోస్లో అన్నదాత సుఖీభవ ఆన్లైన్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఈ లిస్ట్లో పేరున్న రైతన్నలకు మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి అన్నదాత సుఖీభవ పేమెంట్ స్టేటస్ అలాగే ఆన్లైన్ ఎలిజిబుల్ లిస్ట్ ఎలా చెక్ చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్. మీకు ఈ website link కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చినాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే పేజీ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇక్కడ చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రైతు యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ నేను రైతు ఆధార్ నెంబర్ అయితే ఇస్తున్నాను చూడండి ఫ్రెండ్. రైతు ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఈ క్యాప్చాని ఇక్కడైతే ఎంటర్ అయితే చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే రైతు యొక్క డీటెయిల్స్ అనేది ఓపెన్ కావడం అయితే జరుగుతుంది చూడండి ఫ్రెండ్. ఇక్కడైతే చూడండి, రైతు ఆధార్ నెంబర్, ఇక్కడ రైతు నేము, ఇక్కడ వాళ్ళ ఫాదర్ నేము, ఇక్కడ డిస్టిక్ నేము, ఇక్కడ మండలం నేము, ఇక్కడ విలేజ్ నేము, ఇక్కడ రిమార్క్స్ దగ్గర రికమెండెడ్ అని చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎంఏఓ అధికారి అప్రూవ్డ్ చేయడం అయితే జరిగింది. అంటే మండల అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు అప్రూవ్డ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ అప్రూవ్డ్ అని వచ్చిన వారికి ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల చివరిలో డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విధంగా అయితే చెక్ చేసుకోండి. ఇందులో నేముంటే కనుక 100% డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. అన్నదాత సుఖీభవ పథకం గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే లైక్ చేసి కామెంట్ అయితే అడగండి. ప్రతి ఒక్కరికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి friends. Thank you for watching my video.